Hello friends, welcome back. ఈ వీడియోలో ఫోన్పేలో మన UPI ID అనేది ఎలాగ మనం మార్చుకోవచ్చో తెలుసుకుందాము. ఈ విధంగా మనం ఫోన్పే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి హోమ్ పేజ్లో ఒక ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మీకు UPI ID అనేది డిస్ప్లే అవుతుంది ఒకటి. సో అది జనరల్గా UPI ID మీ ఫోన్ నంబర్తో ఉంటుంది. సో ఇక్కడ మనం దీని మీద క్లిక్ చేసుకుంటే చూస్తే కనుక మనకి మన UPI IDs ఏవైతే ఉన్నాయో UPI IDs and numbers అనేవి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇలా మల్టిపుల్ UPI IDs అయితే ఒక్కొక్క అకౌంట్కి అలాట్ అయి ఉంటాయి. సో UPI ID కూడా ఒక యూనిక్ ఐడి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూస్తే కనుక డిస్ప్లేడ్ ఆన్ హోమ్ అనేసి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఈ డిస్ప్లేడ్ ఆన్ హోమ్ పేజ్లో మనకి డిస్ప్లే అవుతున్న UPI ఐడిని మనం ఒకవేళ మార్చుకోవాలంటే అది ఎలా చేయాలో తెలుసుకుందాము. సింపుల్గా మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. ఏదైతే ఇక్కడ మీకు మీ ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా మీకు QR codes and UPI IDs అనేది ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసినా కూడా మీకు మళ్ళీ ఈ విధమైన ఇందాక చూసినట్టుగా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం మళ్ళీ మేనేజ్ పేమెంట్స్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో మేనేజ్ పేమెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి మోర్ ఆప్షన్స్ అనేసి వస్తుంది. సో ఈ మోర్ ఆప్షన్స్లో ఇక్కడ మనకి UPI settings అనే ఆప్షన్ వస్తుంది. సో ఇది మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. సో UPI సెట్టింగ్స్లో మళ్ళీ మనకి UPI ID, UPI number, so multiple UPI IDs ఏవైతే ఉన్నాయో ఇక్కడ @YBL అంటే ఎస్ బ్యాంక్ వాళ్ళ ద్వారా పవర్ అయిన ఇది. సో అలాగే IBL అంటే ICICI bank, అలాగే AXL అంటే యాక్సిస్ బ్యాంక్. సో ఇవి హ్యాండిల్స్ ఉంటాయన్నమాట మీ UPI ఐడీస్కి. సో ఈ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో కూడా ఎస్ బ్యాంక్ అవ్వచ్చు, ICICI bank and ఏదైతే యాక్సిస్ బ్యాంక్ ఉన్నాయో ఇవి ఫోన్పే వాళ్ళకి NPCI వాళ్ళు అలాట్ చేసిన బ్యాంక్స్ అనమాట. సో అందుకే ఈ హ్యాండిల్సే మనకి ఇక్కడ కనిపిస్తాయి ఫోన్పేలో. సో ఇప్పుడు ప్రతి హ్యాండిల్తోనూ కూడా మనం చూసుకుంటే మల్టిపుల్ UPI IDs అనేవి ఇక్కడ మనం చూడొచ్చు. బట్ ఇక్కడ UPI ID to display on home linked with your primary bank account. So మన ప్రైమరీ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉన్న UPI ID మాత్రం అది ఒకటి మనకి హోమ్ పేజ్లో ఇక్కడ కనిపిస్తుంది. సో సేమ్ అదే ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. సో ఒకవేళ దీన్ని కనుక మీరు మార్చాలనుకుంటే ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఈ ఎడిట్ బటన్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ select UPI ID, so already existing UPI IDs ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. సో YBLతో ఒకటి ఉంది, యాక్సిస్ బ్యాంక్తో ఉంది, అలాగే ICICI bank. So ఇలాగ మీకు ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోండి, దాన్ని సేవ్ చేయండి. దానికి నేను ఇక్కడ సెకండ్ ఏదైతే ఉందో, సో ఇది నా ఫోన్ నంబర్తో ఉంది కాబట్టి మనం ఏమిటంటే UPI ID మనము అమౌంట్ ఏదన్నా ఎవరికైనా షేర్ చేసినప్పుడు UPI ID are share చేసినప్పుడు ఏంటంటే మన ఫోన్ నంబర్ కూడా వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అలా మీకు తెలియకూడదు అనుకుంటే మీరు డిఫరెంట్ UPI ID మీరు సెట్ చేసుకోవచ్చు. సో అది ఇక్కడ మనము సెలెక్ట్ చేస్తే కనుక మీ ఫోన్ అనేది వాళ్ళకి తెలియదు, ఫోన్ నంబర్ అనేది. సో ఈ విధంగా మరొక UPI ఐడిని సెలెక్ట్ చేసిన తర్వాత మనం ఈ సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి.
సో ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. మళ్ళీ హోమ్ పేజ్లోకి వచ్చాము. ఇక్కడ చూసారు కదా, ఎలా అయితే మనం ఇందాక నంబర్తో ఉన్న యూపీఐ ఐడిని మనము వేరే సెట్ చేసుకున్నాం కాబట్టి సో ఆ UPI ID ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మనం my QR చేసినా కూడా ఇక్కడ మనకి ఏదైతే ఉందో చూసారు కదా, మళ్ళీ డిస్ప్లేడ్ ఆన్ హోమ్ అనేసి ఇక్కడ మనం అది చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు చాలా సింపుల్ స్టెప్స్తో జస్ట్ మీ UPI ID ఒకవేళ మార్చుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.